రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. నేతలు ఊసరవెల్లిలా మారిపోతున్నారు. అవసరమే పరమావధిగా, అవకాశాలే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. తొక్కుకుంటూ పోవడమే విధానంగా ముందుకెళ్తున్నారు. ఈ తరుణంలో ఆయా పార్టీల ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఆయా పార్టీలు ఒకరి గురించి ఒకరు ఎలా ఆలోచిస్తున్నారు, ఇలాంటివి ఎన్నో కీలక అంశాలు ప్రభావితం చేస్తుంటాయి. ఆయా పార్టీలు కేంద్ర కార్యాలయం నుంచి తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటన్న దానిపై ప్రజలకు మరింత సూటిగా, సుత్తి లేకుండా స్పష్టంగా చెప్పాలనే ఉద్దేశంతో పార్టీ హెడ్ క్వార్టర్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తెలంగాణ తల్లి విగ్రహంపై వివాదం కొనసాగుతూనే ఉంది. రోజురోజుకు విగ్రహాలొల్లి ముదురుతోంది. తెలంగాణ తల్లి విగ్రహ అంశం పొలిటికల్ టర్న్ తీసుకుంది. రేవంత్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. తెలంగాణ తల్లా కాంగ్రెస్ తల్లా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రూపు మార్చడమా రూపు మాపడమా అంటూ ఆయన ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ కిరీటం తొలగింపుపై అభ్యంతరాలు చెబుతున్నారు. తెలంగాణ వాదులు హస్తముద్రం ఉండడంపై అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో తెలుగు తల్లి విగ్రహాన్ని మార్చారా, దేశంలో భారతమాత రూపాన్ని మార్చారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా విగ్రహాలు మారితే పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహంపై వివాదం కొనసాగుతూనే ఉంది. రోజు రోజుకు విగ్రహాలు ముదురుతుంది. తెలంగాణ తల్లి విగ్రహ అంశం పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
చక్రి, మరో 2 రోజుల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయ ప్రాంగణంలో cmrevanth reddy చేతుల మీదుగా ఆవిష్కృతం చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే దీనిపై ఇప్పటికే ఒక రాజకీయ రగడ కొనసాగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇది కంప్లీట్గా పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది, గతంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని ఎందుకు ఇప్పుడు రూపు మార్చవలసి వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ తల్లి ఏదైతే ఈ విగ్రహం రూపు ఉందో కంప్లీట్గా ఆ విగ్రహానికి కంప్లీట్గా డిఫరెంట్గా కూడా కనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఒక సగటు మహిళ, సగటు స్త్రీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కూడా దీని యొక్క రూపాన్ని చిత్రీకరించడం జరిగింది. ముఖ్యంగా ఆకుపచ్చటి చీరలో బంగారు వర్ణంతో, ముఖ్యంగా అభయహస్తంతో, ఎడమ చేతిలో వరి కంకులు, అదేవిధంగా జొన్న, అదేవిధంగా జొన్న కంకులు మొక్క జొన్న కంకులు, సో ఇవి పట్టుకొని ఒక సాదా సీదాగా నిలబడి ఉన్న ఆ ఫోటో ఒకటి నిన్న ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే దీనిపై ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ విమర్శలు చేస్తూ ఉంది. ముఖ్యంగా అది తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి కూడా విమర్శలు అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే అభయ హస్తం చూపిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నట్టుగా కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారని చెప్పి కూడా ఘాటుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటు దాన్ని ఆ వ్యాఖ్యలను తిప్పికొడుతూ కాంగ్రెస్ పార్టీ కూడా ఇటు అదే రేంజ్లో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విమర్శలను తిప్పికొడతా ఉంది. గతంలో ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపాన్ని చేయడం జరిగిందో అది ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కూతురు పోలికలతో సో దాన్ని తీర్చిదిద్దారని చెప్పేసి కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అంటే ఒక దొర గడిలో ఏ విధంగా ఉంటుంది తెలంగాణ తల్లిని ఆ విధంగా ఉంటుంది అదే అని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు దానికి కౌంటర్గా విమర్శలు చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ రెండు పార్టీల మధ్యలో ప్రస్తుతం అయితే ఈ రాజకీయం ఇప్పుడైతే చల్లారేటట్టుగా కూడా మనకు కనిపిస్తలేదు. దీనికి తోడు మరోవైపు ఈరోజు హైకోర్టులో కూడా దీనిపై అంటే ఫిల్ కూడా నమోదైంది, కేసు కూడా నమోదైంది. ముఖ్యంగా చెప్పాలంటే మాజీ ఎవరైతే ఉన్నారో తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్ దీనిపై హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇది తెలంగాణ ఏదైతే అస్తిత్వంపై దాడిగా కూడా మేము దీన్ని భావిస్తా ఉన్నాము, వెంటనే ఇట్లాంటి చర్యలను ఆపాలి, ఈ కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటును ఆపాలని చెప్పేసి కూడా ఆయన హైకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కంప్లీట్గా తెలంగాణ తల్లి విగ్రహంలో ఒక పొలిటికల్ టర్న్ అయితే తీసుకుంది. తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నేతలు, మరోవైపు గడీల్లో ఉన్నటువంటి ఒక అంటే ధనవంతమైన స్త్రీగా కూడా మీరు తెలంగాణ తల్లిని తీర్చిదిద్దారని చెప్పేసి ఇటు కాంగ్రెస్ నేతల మధ్య అయితే మొత్తానికి ఒక మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడైతే ఈ యొక్క మంటలు అయితే చల్లారేటట్లు, మరోవైపు ఈ యొక్క విగ్రహావిష్కరణకు రావాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ను కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ ఇతర అధికారులు కూడా వెళ్ళి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు రావాలని చెప్పేసి కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు అయితే కొనసాగుతా ఉన్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దానికి ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. 9వ తేదీ సాయంత్రం ఖచ్చితంగా దీన్ని లక్షలాది మంది తెలంగాణ ప్రజల సమక్షంలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే అదే ధీమాగా చెప్తా ఉంది. మరోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ మాత్రం దీన్ని గుర్తించము, ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మేము తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో పాత విగ్రహమే ఖచ్చితంగా దాన్నే మేము అధికారికం చేస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. ఏదేమైనప్పటికీ రెండు పార్టీల మధ్య మాత్రం మాటల యుద్ధం అయితే కొనసాగుతా ఉంది. చక్రి,
అయితే రాజు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ కిరీటం తొలగింపుపై అభ్యంతరాలు చెబుతున్నారు తెలంగాణ వాదులు. దీనిపైన బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు? దానికి కాంగ్రెస్ నాయకుల నుంచి వస్తున్న సమాధానాలు ఏంటి రాజు?
ముఖ్యంగా చాలామంది కూడా అదే ప్రశ్నలు లేవనెత్తుతా ఉన్నారు. చేతిలో బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణకు సంస్కృతి సంప్రదాయాలకు నిలువుగా ఉన్నటువంటి బతుకమ్మను చేతిలో ఎందుకు తీసివేయడం జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కాళ్లకు మెట్టెలు ఉన్నాయి, చెవులకు ఏవైతే కమ్మలు ఉన్నాయో కమ్మలను కూడా తీసివేయడం జరిగింది. సో ఎందుకు ఇట్లా చేశారని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ నేతల నుంచి వస్తున్న సమాధానం ఒకటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఏదైతే సబ్బండ వర్గాలు సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ ఒక సాదా సీదా సగటు ఒక మహిళగా తెలంగాణ తల్లి ఉండాలి. సో ఒక మనం మామూలుగా గ్రామాలలోకి వెళ్తే మన మాతృమూర్తి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మేము రూపం దీనికి ఇచ్చామని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం ఒక ధనిక మహిళగా ఉంటే వచ్చే నష్టం ఏమిటి అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఒక దేవతను చూసినప్పుడు ఒక కిరీటము ఉండాలి, ఇవన్నీ ఉంటేనే కదా ఒక దేవతను చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి కూడా అటు వాళ్ళు కౌంటర్గా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఇప్పుడే ఈ విగ్రహం యొక్క వివాదం ఏదైతే ఉందో ఇప్పుడే చల్లారేటట్టయితే ప్రస్తుతం అయితే కనిపించట్లేదు. సో ఇట్లా ప్రభుత్వాలు మారుకుంటూ వెళ్ళినప్పుడల్లా ఇట్లా విగ్రహం మార్చడం అయితే మంచిది కాదని చెప్పేసి మరోవైపు తెలంగాణ వాదుల నుంచి కూడా ఒక వ్యతిరేకత అనేది వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఏదో ఒకటి ఫైనల్ చేసి ఉండాలి, కానీ ఇట్లా మార్చుకుంటూ వెళ్తే ఇది సబబు కాదు అంటా ఉన్నారు. ముఖ్యంగా తెలుగు తల్లి విగ్రహాన్ని ఇప్పుడు ఏపీలో ఎన్ని ప్రభుత్వాలు మారినా తెలుగు తల్లి విగ్రహాన్ని మారుస్తూ ఉన్నారా? అదేవిధంగా భారతమాత విగ్రహాన్ని కేంద్రంలో ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, అయినప్పటికీ ఆ ప్రభుత్వాలు మారినప్పుడల్లా భారతమాత విగ్రహాన్ని కూడా మార్చరు కదా. సో అట్లాంటిది తెలంగాణ తల్లి విషయంలో ఎందుకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ అయితే ప్రశ్నిస్తూ ఉంది. దానికి కాంగ్రెస్ నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్ వేస్తూ ఉన్నారు.
Right, thank you Raju.